హాయ్ అండి, ఏం చేస్తున్నారు? ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. ఈరోజు వీడియో ఏంటంటే మన హెయిర్ కోసం ఒక హెయిర్ ఆయిల్ అయితే మీతో నేను షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకైతే చాలా బాగా యూజ్ అవుతుందండి, మీకు యూజ్ అవుతుందని నేనైతే అనుకుంటున్నాను. ఇంకా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోలోకి వెళ్ళక ముందు మన ఛానల్ కొత్తగా చూసిన సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో కామెంట్ తెలియచేయండి. చాలా ఇంపార్టెంట్ వీడియో అనుకుంటున్నాను నేనైతే, ప్రతి ఒక్కరికి ఉపయోగపడుతుందని. ఇంకా వీడియో అయితే చూసేద్దామా. ఇప్పుడు హెయిర్కి ఎలా అప్లై చేసుకోవాలి, ఏ టైంలో అప్లై చేసుకుంటే మన హెయిర్ గ్రోత్ అయితే ఉంటుంది, కొత్త హెయిర్ రావడానికి అయితే చాలా బాగా యూజ్ అవుతుందండి ఈ ఆయిల్ అయితే. చాలా చిన్న హెయిర్ ఉన్న వాళ్ళు తప్పకుండా ఈ వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నేను ఎలా అప్లై చేసుకుంటున్నానో చూడండి. వేలి చివర్లో ఆయిల్ అప్లై చేసుకుని అప్పుడైతే నేను అయితే రూట్స్కి అయితే అప్లై చేసుకుంటున్నాను. ఏంటి ఏ ఆయిల్ మేడం అనేసి అనుకుంటున్నారా? అయితే వీడియో అయితే చూసేయండి. ఫస్ట్ ఒక రూపాయి కూడా ఖర్చు లేకుండా ఈ ఆయిల్ అయితే మనం రెడీ చేసుకోవచ్చండి వంటగదిలో ఉన్న ఐటమ్స్ తోటి. ఏ ఐటమ్స్ అనుకుంటున్నారా? కరివేపాకు అండ్ ఆనియన్స్, ఈ రెండింటితో ఆయిల్ అయితే ప్రిపేర్ చేసుకోవచ్చండి. కోకోనట్ ఆయిల్ అయినా ఏ ఆయిల్ అయినా, మీరు ఏ ఆయిల్ యూజ్ చేస్తే ఆ ఆయిల్. నేనైతే పారాసెట్ ఆయిల్ అయితే యూజ్ చేస్తున్నాను. స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకున్నానండి. కొంచెం మందపాటి గిన్నె పెట్టుకోండి, లేదంటే మనం ఆయిల్ వేసేటప్పటికి ఎక్కువ పొగల్లాగా అయితే వచ్చేస్తాయి. ఇప్పుడు నేను ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. ఈ పూటకి సరిపోయినంత ఆయిల్ అయితే వేసుకున్నాను, నాకు అండ్ విద్యాకి కలిపి. ఇప్పుడు వచ్చి ఇది కొంచెం హీట్ ఎక్కిన తర్వాత కర్రీ లీవ్స్ అయితే వేసానండి. కొంచెం వాష్ చేసుకున్న తర్వాత వేసుకోండి. మన తోటలోని కరివేపాకు అయినా సరే నేను వాష్ చేసి అయితే వేసాను. అందులో ఆనియన్ అయితే వేసుకున్నానండి, చాలా చిన్న ముక్క వేసుకున్నాను. ఈ ఆయిల్ మరిగిందా లేదని మనకి ఎలా తెలుస్తుంది అంటే, ఆనియన్స్ కొంచెం లైట్ గోల్డెన్ కలర్లోకి వచ్చినంత వరకు కొంచెం మరిగించుకోండి. ఇంకా పక్కకి దించేసిన తర్వాత కొంచెం గోరువెచ్చగా ఉన్నటప్పుడైతే మన రూట్స్కి అయితే అండ్ మన చిగుర్లు కూడా అప్లై చేసుకోవాలి. నేను ఎలా అప్లై చేస్తున్నానో చూడండి. వేలి చివరి భాగంలోనే ఆయిల్ పెట్టుకొని ఇంకా మన రూట్స్కి అయితే బాగా పట్టించుకోవాలి. చాలా హాయిగా ఉంటుందండి. ఎవరికైనా తలనొప్పి ఉన్నా, మైండ్ ఫ్రీగా లేకపోయినా, స్ట్రెస్తో ఎక్కువ ఉండేటప్పుడు ఇలాంటి ఆయిల్ రాసుకుంటే మన మైండ్ అంతా చాలా కూల్గా, చాలా ప్రశాంతంగా, నొప్పి అంతా తగ్గిపోయి హాయిగా ఉండేటట్టు చాలా మంచి నిద్ర అయితే పడుతుంది. పడుకునే ముందు కొంచెం లైట్గా ఇలా అప్లై చేసుకోండి. గోరువెచ్చగా ఉండేటప్పుడు, చల్లబడిపోతే కాదండి, గోరువెచ్చగా ఉండాలి. ఎంత తలనొప్పినైనా మొటిమయం అయితే చేస్తుంది. జెండు బామ్లు అటువంటివి కాకుండా ఇలాంటివి అయితే పాటించండి, ఎందుకంటే న్యాచురల్ కాబట్టి కొంచెం మంచిది కూడా మన హెల్త్కి కూడా.
ఇంక ఇలా అప్లై చేసుకోవాలి మొత్తం తలకి మొత్తానికి. ఎక్కువ మెయిన్ ఏంటంటే రూట్స్కి అండ్ చిగుర్లకి అప్లై చేసుకోవాలి మన హెయిర్ గ్రోత్ వేగంగా అవ్వాలంటే. నాకైతే చాలా కొత్త హెయిర్ అయితే వస్తుంది, హెయిర్ కూడా చాలా బ్లాక్గా అవుతుంది. కరివేపాకు రాసుకోవడం వల్ల చాలా బ్లాక్గా అవుతుందండి. మన అన్నంలోని కరివేపాకు ఉంటే తినండి, పారి వద్దని చెప్పేవారు కదా మన పెద్దవాళ్ళు, అది మటుకు నిజమేనండి. కరివేపాకు వాటర్ అయినా సరే, ఆయిల్ అయినా సరే, కరివేపాకు పొడి అయినా సరే, పచ్చడైనా సరే చాలా మంచిది. ఈసారి కూరలో కనిపించింది అనుకోండి పడేయవద్దు, తప్పకుండా తినండి. హెల్త్కి మంచిది అనేది తప్పకుండా చేయటం చాలా బెటర్ అనుకుంటాను నేనైతే, మీరు కూడా అలాగే అనుకుంటాను.
చూసారు కదా.
ఎలా ఉందో హెయిర్, చాలా మంచి హెయిర్ గ్రోత్ అయితే ఉంటుందండి. మరొకటైతే నేను చెప్పగలను, వైట్ హెయిర్ ఉంటే బ్లాక్గా మార్చడానికి అయితే బాగా యూజ్ అవుతుందండి. నాకు కొంచెం అక్కడక్కడ వైట్ హెయిర్ అయితే ఉండేది, ఇప్పుడైతే వైట్ హెయిరే లేదండి, అంత బ్లాక్గా. హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగుంటుంది అండ్ బ్లాక్ కూడా అవుతుంది. మెయిన్ అదే కదా మనకి కావాల్సింది. నేను ఎప్పటి నుంచి ఇది వాడుతున్నాను, ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి వాడుతున్నాను. మీరు రెండు వారాలు, మూడు వారాలు, నాలుగు వారాలు రాసిస్తే ఏంటి బ్లాక్ అవ్వట్లేదు అనుకోవద్దు, కంటిన్యూ చేయాలి. మనం ఎలా ఆయిల్ అప్లై చేసుకుంటామో, ఇంకా నార్మల్ ఆయిల్ కాకుండా ఇలా కరివేపాకు అండ్ ఆనియన్స్ వేసుకొని ఆయిల్ తయారు చేసుకొని మంచిగా రాసుకున్నారనుకోండి, వేడి చేసుకునేటప్పుడు మనం గోరువెచ్చగా రాసుకుంటే మనకి మైండ్ అనేది మంచి రిలీఫ్ని ఇస్తుంది అండ్ హెయిర్ గ్రోత్ కూడా అవుతుంది. అంటే ఆ గోరువెచ్చంది మన రూట్స్కి తగిలి హెయిర్ గ్రోత్ కూడా అవుతుందండి. ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత రిజల్ట్ ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో అయితే కామెంట్ తెలియచేయండి. ప్లీజ్ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ బాయ్. మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇలాంటి యూస్ఫుల్.